ఎన్డీఏ కూటమి విడుదల చేసిన మేనిఫెస్టో ప్రజలను ఎంతగానో ఆకట్టుకుందని, బాబు సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకు మేలు జరుగుతుందని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి అన్నారు. 2024 ఎన్నికల ప్రచారంలో భాగంగా టంగుటూరు మండలం బస్తేపల్లిపాడు గ్రామంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలైందని స్వామి విమర్శించారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. పోయినసారి మనం యాక్సిడెంట్ చనిపోయినా ఏదైనా ప్రమాదం చనిపోతే 5 లక్షలు చంద్రన్న బీమా ఇచ్చాం. ఈ 5 ఏళ్లలో ఒక్కరికన్నా ఇచ్చారా? రేపు మళ్ళీ మనం 10 లక్షలు ఇస్తున్నాం. ప్రమాదంలో చనిపోతే 10 లక్షలు, మామూలుగా చనిపోతే 5 లక్షలు ఇస్తున్నాం. చంద్రన్న బీమా ఇస్తున్నాం మనం. ఈ నెల ఆరోగ్యశ్రీ ఇచ్చేయడు, కొన్ని హాస్పిటల్ ఉన్నాయి. రేపు ప్రతి ఒక్క కుటుంబానికి దేశంలోనే ఎక్కడైనట్టుగా మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ అందరికీ ఒక్కొక్క కుటుంబంలో ఎంత అందరికీ ఇన్సూరెన్స్ చేస్తున్నారు. ఆ ఇన్సూరెన్స్ కార్డు తీసుకుపోయి సంఘమిత్ర హాస్పిటల్లో కూడా మీరు వైద్యం చేసుకోవచ్చు. సంఘమిత్రలో చేసుకోవచ్చు, కిమ్స్లో చేసుకోవచ్చు, ఇంకెక్కడైనా వైద్యం చేసుకోవచ్చు. మొత్తానికి చేస్తాడు. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన చంద్రన్న, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కలిసి ఈ పథకాన్ని తీసుకొస్తానని చెప్పి చెప్తున్నా. మనకి మంచినీళ్ళ సమస్య ఉంది. పోయినసారి మీకు చెప్పే సపరేట్ ట్యాంక్ కట్టిస్తానని ఇక్కడ ఒక సపరేట్ వాటర్ ట్యాంక్ కట్టించి మన కాలనీకి మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేస్తానని మాటిస్తున్నా. వద్దా? స్కూల్ మొదలు పెట్టిల్లా? మొదలుపెట్టి మాగి ఆగిపోయింది కదా, అది స్కూల్ బిల్డింగ్ కూడా పూర్తి చేస్తాం. కరెంటు స్తంభాలు ఏలాడతా తగిలేటట్టు ఉన్నాయి. స్తంభాలు మార్చాలా, వైర్లు మార్చాలా? సరే, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు నాకు మళ్ళీ గుర్తు చేయాలి. మీరు గుర్తు చేస్తే దాన్ని వైర్లు లూజ్ చేయడం, పైకి పెంచడం, లేదా స్తంభాలు మార్చడం చేపిద్దాం. తర్వాత ఇంకోటి, మన గవర్నమెంట్ లో ఆ రోజు వర్గీకరణ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. చేశాడా? మళ్ళీ రేపు చేస్తున్నారు. జిల్లా ప్రాతిపదికన, జనాభా ప్రాతిపదికన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వర్గీకరణ చేస్తున్నాడు. ఎస్సీ వర్గీకరణ జిల్లా ప్రాతిపదికన, జనాభా ప్రాతిపదికన చేయబోతున్నాం.